రెండు లక్షల నలభై ఏడు వేల ఓటర్ల చిల్లరుంటే బీసీలు రెండు లక్షల వరకు ఉన్నారు. ఇప్పటివరకు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటివరకు డెబ్బై ఐదేళ్లలో ఒక్కసారి సుంచు లక్ష్మయ్య గారికి టికెట్ వచ్చింది. ఆయన నాలుగైదు సార్లు పోటీ చేసి గెలవడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కొంతమంది చేతుల్లోనే, అగ్రవర్ణాలలోని కొంతమంది చేతుల్లోనే రాజకీయం నడుస్తూ ఉన్నది. వాళ్ళు ఈ ఆర్థిక రాజకీయాలను ఆలోచించి కాన్స్టిట్యున్సీని డెవలప్ చేయట్లేదు. బీసీల సమస్యలు, బీసీలంతా మెయిన్గా రైతాంగం, రైతాంగం సమస్యలను ఏమీ పట్టించుకోవట్లేదు. ఇక్కడ మన వాటర్ ఇష్యూ కానివ్వండి, రైతాంగ గిడ్డంగుల ఇష్యూ కానివ్వండి, రైతు మార్కెట్ ఇష్యూ అని పట్టించుకోవట్లేదు. అలాగే అన్నిటికీ అన్నిట్లో బీసీల రాజ్యాధికారం అనేది ప్రత్యేక చిహ్నం. దాంతో ఆత్మాభిమానం, ఆత్మగౌరవం ఉంటుంది. కాబట్టి బీసీలకు ఆత్మగౌరవం కావాలని చెప్పి ఈరోజు అందరు బీసీలంతా బయలుదేరిండ్రు. బీసీలకు అన్ని పార్టీల నుంచి టికెట్ కేటాయించాలని కోరుతా ఉన్నాం. లేనిచో ఏదో ఒక పార్టీ ఇచ్చినట్టే మొత్తం ఈ బీసీ వర్గం అంతా ఒకే సైడ్ ప్యారలైజ్ అయిపోయి ఆ పార్టీని బ్రహ్మాండంగా గెలిపిస్తారని విన్నవించుకుంటున్నాం. ఒకవేళ ఏ పార్టీ ఇవ్వకపోతే ఇండిపెండెంట్ అభ్యర్థిని నిలబెట్టి గెలిపించుకుంటామని తెలియపరుస్తున్నాం. ఇంకోటి, బీసీ సమస్యల్లో తీసుకుంటే మెయిన్గా ఏ పార్టీ అయితే టికెట్ ఇస్తుందో ఆ పార్టీ తరఫున అందరు బీసీ ప్రజలు ఉంటారు. మిగతా అగ్రవర్ణాల వారు డబ్బు సంచులతోటి, మద్యంతో మరియు అన్ని రకాల ప్రలోభ ప్రలోభాలకు గురి చేసి మిమ్మల్ని ఓట్లను కొనుక్కోవాలని చూస్తారు. వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోండి, ఆ డబ్బులన్నీ మనవే. మన శ్రామిక వర్గం, కర్షక వర్గం కష్టపడి వాళ్ళకు ట్యాక్సీలు కడితే వాళ్ళు దోపిడీ చేసి ఈరోజు డబ్బులు వంచుతూ ఉన్నారు డబ్బులు వంచుతూ ఉన్నారు. ఆ డబ్బులు మనమే కాబట్టి నిర్మోహమాటంగా పది ఇస్తా అంటే యాభై తీసుకోండి, యాభై ఇస్తా అంటే వంద తీసుకోండి, వెయ్యి ఇస్తా అంటే పదివేలు తీసుకోండి, కానీ బీసీకే ఓటేయండి, బీసీకే ఓటేసి గెలిపియండి. ఈరోజు ఏ పార్టీ అయితే సామాజికం సైడ్ ఆలోచిస్తుందో, కొన్ని పార్టీలు యాభై రెండు శాతం ఉన్న బీసీలకి ఇరవై ఆరు టికెట్లే, ఇరవై మూడు టికెట్లు ఇచ్చిండ్రు. అదే మహిళలకి ముప్పై మూడు శాతం ధర్నాలు చేసే వాళ్ళు కేవలం ఆరు శాతం టికెట్లే. ఇక్కడ రా ఈ స్టేట్లో తీసుకుంటే ఒక పెరక సామాజిక వర్గం వస్తే బీసీలకు అసలు టికెట్టే ఇవ్వలేదు. ఈ ఇక్కడ వచ్చిన ఈ లక్షెట్టిపేట మంచిర్యాల కాన్స్టిట్యున్సీలో బీసీలు చాలా ఎక్కువ ఉన్నారు, దాంట్లో పెరుకోళ్ళు ఎక్కువ. స్టేట్ మొత్తంలో ఒక టికెట్ ఇవ్వలేదంటే మీ పెరక సామాజిక వర్గం ఆ పార్టీ సైడు ఎలా స్పందిస్తారో మీరే నిర్ణయించుకోవాలి. ఏ పార్టీ బీసీకి ఇస్తుందో ఆ పార్టీ సైడు టోటల్ ప్యారలైజ్ కావాలని, మిగతా పార్టీల వాళ్ళ అగ్రవర్ణాలకు ఇచ్చిన టికెట్లు ఇచ్చినట్టయితే వాళ్ళ నుంచి డబ్బులు తీసుకోవాలి, బీసీలకు ఓట్లేయాలని మేము విన్నవిస్తూ ఈ బీసీ ఉద్యమం ఇంకా ఉప్పెనలా సాగుతుందని, బీసీ ఉద్యమంలో కొంతమంది అగ్రవర్ణాలు కూడా సహకరిస్తాను ముందుకొస్తున్నారు. వాళ్ళకు స్వాగతం పలుకుతున్నాం. వాళ్ళు బీసీల తరపున నిలబడి బీసీ ఉద్యమానికి సపోర్ట్ ఇచ్చి సామాజిక మార్పు సహకరించాలని కోరుకుంటున్నాం. జై బీసీ, జై హింద్.